ఒకటి చెప్పండి Shiva, ఇప్పుడు మన RURAL MEDIA ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ అనుకుంటారు ఏంటి వీళ్ళు 3 కుంటల్లో 1,20,000 ఆదాయం ఎట్లొచ్చింది సంవత్సరానికి, వాళ్ళు సాధ్యమా అని ఆలోచన ఉంటారు. వాళ్ళకు ఒక క్లారిటీ ఇవ్వాలి.
అవును. మనం ఏం పెట్టినా నేల తల్లికే పెడుతున్నాం. నేల తల్లి మన దగ్గర నుంచి ఎంత తీసుకుందో మళ్ళీ అంతకు అంత మనకు తిరిగిస్తా నేను ఖచ్చితంగా నమ్మిన. 1 ఇయర్లో నేను ఓన్లీ పొప్పాయ, అరటి, దానికంటే ముందు వేసిన వెజిటేబుల్స్ నుంచి నాకు ఆల్మోస్ట్ ఒక 1,10,000 వరకు వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Shiva అనే ఒక యువ రైతుతో ఉన్నాము. ఆయన స్పెషాలిటీ ఏంటంటే కేవలం 3 కుంటల్లో రంగారెడ్డి జిల్లాలోని ఒక చిన్న గ్రామంలో వ్యవసాయం చేస్తూ సంవత్సరానికి 70 నుంచి 80 వేలు సంపాదిస్తున్నాడు. అసలు ఆ 3 కుంటల్లో ఆ చిన్న పొలంలో చిన్న బిట్లో ఏమేమి పండిస్తున్నాడు, ఏంటి ఆయనకు వస్తున్న లాభాలు ఏంటి, ఎటువంటి పంటలు పండిస్తున్నాడు, ఎటువంటి ఎరువులు వేస్తున్నాడు అనే విషయాలను శివని అడిగి తెలుసుకుందాం. అందరూ జనరల్గా ఏంటంటే అరెకరంలో 5 లేయర్ చేస్తుంటారు నేను చూసినంత వరకు, లేదా ఎకరం కూడా చేస్తారు.
ఓకే. ఓకే.
కానీ మీరు వాటికి భిన్నంగా కేవలం 3 కుంటలు చిన్న బిట్టులో, 3 కుంటలు అంటే పావు ఎకరం కంటే తక్కువ అనుకుంటా కదా కదా.
అవును సార్. అవును సార్. అవును
ఆ 3 కుంటల్లో మీరు ఎట్లా సక్సెస్ అయ్యారు మీరు 5 లేయర్?
సార్. ఇది మనకి సుభాష్ పాలేకర్ కృషి మెథడ్ అని చెప్పేసి అంటాం సార్. ఎస్పీకే మెథడ్ మనకి పాలేకర్ గారు డిజైన్ చేశారు 5 లేయర్ మెథడ్ అని. ఫస్ట్ వాళ్ళు 36 by 36 అనే ఫీట్ డిస్టెన్స్లో 36 36 ఎటు చూసినా కూడా ఆ బాక్స్ని డిజైన్ చేశారు. అది కొంచెం డెన్సిటీ థిక్గా అయిపోవడం వల్ల కొంచెం ఫెయిల్యూర్గా అయ్యిందనే చెప్పాలి. తర్వాత దాన్ని కొంచెం ఎక్స్టెన్షన్ చేసేసి 60 by 60కి విజయరామ్ గారు కొంచెం డిజైన్ చేశారు, రీమాడిఫికేషన్ చేశారు దాన్ని. సో అదే మోడల్ నేను రిప్లికేట్ చేశాను అక్కడ. నేను
అంటే 60 by 60 అంటే 3 కుంటలు వస్తుంది లెక్క.
60 ఫీట్లు బై 60 ఫీట్లు 3.5 గుంటలు వస్తుంది సార్ కరెక్ట్గా.
ఓకే, రైట్, ఓకే
సో 3.5 గుంటలు మనం డిజైన్ చేసుకున్నాం. ఎకరాకి 10 బాక్సులు వస్తాయి అవి. కొంచెం స్పేసింగ్ ఇష్యూ ఉంటే, అంటే షేప్స్ కరెక్ట్గా స్క్వేర్ లాగా ఉంటే మాత్రం 10-12 బాక్సులు వస్తాయి.
ఓకే.
కొంచెం షేప్ మన అన్ఈవెన్గా ఉంటే మాత్రం 8 బాక్సులు అయితే ఖచ్చితంగా వస్తాయి సార్. మనం మళ్ళీ స్పేస్ వదిలేయంగా, మనము మధ్యలో వెహికల్స్ హార్వెస్ట్ తెచ్చుకోవడానికి, వెహికల్ తిరగడానికి, మనం తిరగడానికి దానికి స్పేస్ వదిలేయంగా 8 బాక్సులు అయితే ఖచ్చితంగా వస్తాయి. సో దీంట్లో ఏంటంటే సార్,
సో మీ వరకు అయితే 60 into 60 చేస్తున్నారు మీరు.
నేను 60 by 60 పెట్టుకున్నాను ప్రజెంట్.
బై రైట్. ఎట్లా దాన్ని ఏమేమి పంటలు పండిస్తున్నారు, ఎట్లా మొదలు పెట్టారు?
5 లేయర్ అంటే ఏం లేదు సార్, సింపుల్గా 60 ఫీట్లు పొడుగు బెడ్ ఉంటుంది, అడ్డం 5 ఫీట్లు ఉంటుంది. మనకు ప్రతి 8 నుంచి 8.5 9 ఫీట్లలో ఒక మొక్క వస్తుంది. దాంట్లో మెయిన్ వచ్చేది పొప్పాయ, అరటి, మునగ, ఈ 3 మొక్కలు. దాంతోపాటు మనకి 4 ఎడ్జెస్ ఉంటాయి కదా, ఒక స్క్వేర్ అనుకుంటే 4 ఎడ్జెస్, 4 ఎడ్జెస్లో పెద్ద మొక్కలు మహావృక్షాలు అంటే మామిడి, మళ్ళీ లేకపోతే సపోటా, ఇవన్నీ మహావృక్షాలు అంటే పెద్దగా అవుతాయి, దాని ఏజ్ కూడా ఎక్కువ ఉంటుంది.
అడ్జస్ట్
సో అలాంటి వృక్షాలు బార్డర్లో వస్తాయి, 4 బార్డర్స్లో 4 మొక్కలు వస్తాయి.
ఒక 4 మొక్కలు వస్తాయి.
మళ్ళీ దాంట్లోకి మధ్యలో సెంటర్ ఉంటుంది కదా, ఈ రెండింటికి మధ్యలో ఒకటి, ఈ రెండింటికి మధ్య, అట్లా 4 సెంటర్లలో చిన్నవి అంటే ఇవి జామ, మన సంత్రము, నిమ్మ, దానిమ్మ, నేరేడు మళ్ళీ మహావృక్షంకి వెళ్తుంది.
అవును అవును, ఓకే, నేరేడు, ఓకే ఓకే
ఇలా చిన్న వృక్షాలు అంటే అవి పెద్ద వృక్షాలు, దానికంటే కొంచెం చిన్న వృక్షాలు, ఇవి మధ్యలో వచ్చేస్తాయి. ఇంకా దీంట్లో మధ్యలో మొత్తం ఈ కాంబినేషన్ నేను చెప్పిన ఇది అరటి, మునగ, పొప్పాయ, ఇదే 5 లేయర్.
ఓకే ఓకే.
మళ్ళీ దాంట్లో మధ్యలో బెడ్స్ ఉంటాయి కదా, మనము ఫస్ట్ పెట్టినప్పుడు అన్ని మొక్కలు పెట్టుకుంటాం, మనమే నర్సరీ ఓన్గా గ్రో చేసుకొని అక్కడ నుంచి సాప్లింగ్స్ చేసి అక్కడ పెట్టుకున్నాం. అయితే ఆ స్టార్టింగ్ స్టేజ్ ఏంటంటే చిన్నగా ఉంటాయి, ఒక మీకు ఆల్మోస్ట్ 6 months to 9 months వరకు ఆ మొక్కలను చిన్నగానే ఉంటాయి. అప్పటి వరకు మనకు నచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు దాంట్లో. ఆ కూరగాయల మీదే మీకు చాలా డబ్బులు వస్తాయి, ఎందుకంటే బెడ్ సిస్టమ్ కదా, సాయిల్ ఎరోషన్ జరగదు. మనం మొక్కకి ఏదైనా ఎరువిచ్చామనుకోండి అదంతా అక్కడే ఉండిపోతుంది.
ఇంకొకటి ఏంటంటే జనాలందరూ ఏమనుకుంటారంటే మొక్కకి మనం ఎరువు ఇయ్యాలి, మొక్కకి ఏదో పోషకాలు ఇవ్వాలి, మొక్కకి ఏదో ఇవ్వాలి ఇవ్వాలనుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం ఇవ్వాల్సిందంతా నేలకి ఇవ్వాలి. మైక్రోబ్స్ అన్ని నేలలో, జీవము నేలలో ఉంటుంది.
నేలకే. అవును.
మొక్కకి మనం ఏమి ఇచ్చినా అది తీసుకోదు కూడా. సో మనం మొక్కకి ఏం చేస్తామంటే ఫస్ట్ ఆ మొక్క ఉండే ప్లేస్లో జీవామృతం అంటాం సార్. చాలా సునాయాసంగా చేసుకోవచ్చు, ఏ రైతు అన్నా కూడా చాలా సింపుల్. ఊరికే 10 కేజీల మన దేశీయ ఉంటే చాలు, దేశీయ మూత్రము పేడ తెచ్చుకొని దాంట్లో ఒక 2 కేజీల శనగపిండి, 2 కేజీల బెల్లం వేసి ఒక డ్రమ్ములో పెట్టేసి ఒక 2 days early morning evening ఇలా తిప్పేస్తే చాలు, రెడీ అయిపోతుంది.
ద్రవ జీవామృతం.
ద్రవ జీవామృతం రెడీ అయిపోతుంది. సో అది ఎంత సింపుల్ సార్ చేసుకోవడం. దానికి యూరియాలని, డిఏపీలని పెద్ద పెద్ద ఆయన ఏదేదో మందులు చెప్తాడు. ఫెర్టిలైజర్ షాప్ పోతే ఏదో ఫార్ములా ఏదో పెద్ద డాక్టర్ రాసిచ్చినట్టు పెద్ద మెడికల్ షాప్లో లిస్ట్ రాసినట్టు రాస్తాడు.
సో మీరైతే ద్రవ జీవామృతం వాడుతున్నారు.
ఓన్లీ ద్రవ జీవామృతం వాడుకుంటాము.
ఓకే.
వాడుకొని మనము సాయిల్లోని మైక్రోబ్స్ డెవలప్ చేస్తాము. దాంతోపాటు మొక్క ఏం చేస్తుందంటే గాలి నుంచి కూడా ఎక్కువ తీసుకుంటుంది, గాలి తేమ నుంచే తీసుకుంటుంది.
గాలి నుంచి కూడా, తేమ నుంచి. ఓకే.
మనం భూమికి ఇచ్చింది ఎంతనో 20% భూమి నుంచి తీసుకునేది, మిగతా 80% మన ఎన్విరాన్మెంటే, తేమ నుంచే, గాలి నుంచి తీసుకుంటుంది.
తేమ నుంచా? ఆహా! ఓకే.
సో మనం ఏం చేయాలి, బయోడైవర్సిటీ క్రియేట్ చేయాలి. బయోడైవర్సిటీ ఎప్పుడు క్రియేట్ అవుతుంది? అన్ని రకాల మొక్కలు ఉన్నప్పుడే బయోడైవర్సిటీ క్రియేట్ అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
దానివల్లనే 5 లేయర్ సక్సెస్. ఇప్పుడు నేను ఏమేయను, జీవామృతం కూడా ఆపేసాను. ఫస్ట్ 3 months మాత్రమే నేను జీవామృతం ఇచ్చింది.
అంటే ఇప్పుడు అన్ని రకాల మొక్కలంటే వాటి వేర్లు కూడా నేలకి సాయిల్ చేస్తాయన్నమాట.
అన్ని ఎస్ కాంబినేషన్ మనం ఈవెన్ ఇప్పుడు మనం మునగ ఉంది కదా సార్, మన 5 లేయర్లో మునగ ఉంటుంది.
ఓకే. రకరకాల వేర్లు కాబట్టి. ఆ!
5 లేయర్ మునగ ఏం చేస్తుంది అంటే మెయిన్ నైట్రోజన్ ఫిక్సేషన్కి పనిచేస్తుంది.
ఓకే.
సహజంగానే నత్రజని ఫిక్స్ చేస్తుంది. మనం ఊరికే కట్ చేసి అక్కడ వేసేయడం అంతే, అదే కంపోస్ట్ అయిపోయి అదే ఎరువు అవుతుంది. అలా మనము అంటే రైతు ఏం అర్థం చేసుకోవాలంటే భూమికి ఎంతసేపు ఉన్నా కూడా మనము దాన్ని సజీవంగా బతికియాలి, మల్చింగ్ చేయాలి. పొలం ఏం చేస్తాడు రైతు, పంట అయిపోయినా అంటిపెట్టేస్తాడు, అది చాలా ప్రమాదం. ఎందుకంటే మట్టి చనిపోతుంది.
అవును. అవును.
ఇటుక ఎలా తయారవుతుంది? కాలిస్తేనే ఇటుక తయారవుతుంది. ఇటుకలు ఏమైనా పండుతాయి, ఇటుకలు ఏమైనా పెట్టగలుగుతాం మనం? ఒక మొక్కను పెట్టగలుగుతామా? లేదు. భూమిని కూడా కాల్చి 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 అలానే లాస్ట్కి తయారవుతుంది. సో భూమిని బతికించడానికి రైతు ప్రయత్నించాలి ఎప్పుడైనా.
హ్మ్.
ఇంక ఈ 5 లేయర్కి వచ్చేసి ఈ మొక్కలన్నీ పెట్టుకునే ఒక డిజైన్ ఉంది సార్, మనకి స్ట్రక్చర్ ఉంటుంది.
మీరు ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇది?
నేను 5 లేయర్ స్టార్ట్ చేసి 1 year అయిపోయింది.
1 ఇయర్. ఇప్పుడు 1 ఇయర్‌లో మీకు ఏమైనా ఫలితం వచ్చిందా?
1 year అయిపోయింది. 1 ఇయర్లో నేను ఓన్లీ పప్పాయ, అరటి, దానికంటే ముందు వేసిన వెజిటేబుల్స్ నుంచి నాకు ఆల్మోస్ట్ ఒక 1,10,000 వరకు వచ్చింది.
1,10,000 1 ఇయర్‌లో.
1,10,000 వచ్చింది 1 ఇయర్లోనే, చిన్న బిట్లో అంతే.
ఆ చిన్న బిట్‌లో 3 కుంటల్లో.
అంటే నేను ఎలా చేశానంటే రైతు లెవెల్లో నేను అమ్ముకున్నా, ఓన్ Marketing, self marketing.
అదే. హ్మ్.
జనరల్గా ఇప్పుడు మనం ఒక టన్ను టమాటా ఉంది సార్, 100 బాక్సులు పండించాము. 100 బాక్సులు తీసుకెళ్ళి మార్కెట్లో వేసామనుకోండి, మనకంటే ఎక్కువ ఆ అమ్మినోడికే వస్తుంది. మనం ఊరికే లాస్ అవ్వడం తప్ప ఇక్కడ ఏముండదు. మనం పెట్టిన పెట్టుబడి ఈవెన్ ఒక్కొక్కసారి అయితే తెంపిన కూలు కూడా రావు. మనం కష్టపడి పంట వేసింది, దున్నిచ్చింది, విత్తనం పెట్టింది, అదంతా తీసేద్దాం, తెంపిన డబ్బులను రావాలి కదా మనకు రిటర్న్లో, అది కూడా జరగదు ఒక్కొక్కసారి.
అంటే మీరు మార్కెటింగ్ మీరు సొంతంగా చేసుకున్నారు.
సొంతంగా చేసుకున్నా, సొంత. ఇప్పుడు మళ్ళీ ఏదో న్యాచురల్ అని ఆర్గానిక్ అని రేట్లు ఎక్కువ పెట్టి ఎక్కడ అమ్మలేదు నేను. నార్మల్ ఇప్పుడు మనం ఒక ఫార్మర్, మనం బయట కొంటాం కదా, ఫార్మర్ దగ్గర కాకుండా మార్కెట్లో కొంటే ఏ ధర ఉందో అదే ధర, దానికంటే మా అయితే ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఎక్కువ. ఎందుకంటే డైరెక్ట్ ఇంటికే ఇచ్చేస్తాను నేను, ఇంటికి వెళ్ళి తీసుకేస్తాను కాబట్టి ఒక 5-10 రూపాయలు ఎక్కువ వేసుకుని, ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్, టమాటో 20 రూపాయలు కేజీ నడుస్తుంది మార్కెట్లో, నేను ఒక 25 రూపాయలు 30 రూపాయలు, ఎందుకంటే సహజంగా పండించిన నాటు వెరైటీ, మళ్ళీ హైబ్రిడ్ కాదు, దేశీ మన లోకల్ వెరైటీ, అది ఈల్డ్ తక్కువ వస్తుంది మెయిన్, అందుకని చెప్పేసి ఒక 10 రూపాయలు ఎక్కువ పెట్టుకొని అమ్మేసుకున్నా.
అంటే మీరు అనేది ఏంటంటే రైతు కేవలం పంట పండించి ఊరుకోకుండా మార్కెటింగ్ మీద కూడా అవగాహన ఉండాలి.
అవగాహన ఉండాలి, లాభం వస్తుంది.
అవన్నీ ఉన్నప్పుడే ఈ లాభం వస్తుంది అంటున్నారు మీరు.
ఊరికే
ఊరికనే పంట పండించినంత మాత్రం రాదు.
నేను ఊరికే పెట్టాను 1 ఎకర్లో పెట్టుకున్నా నాకేం మొత్తం లాస్ వస్తుందంటే వస్తుంది.
ఒకటి చెప్పండి Shiva, ఇప్పుడు మన RURAL MEDIA ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ అనుకుంటారు, ఏంటి వీళ్ళు 3 కుంటల్లో 1,20,000 ఆదాయం ఎట్లొచ్చింది సంవత్సరానికి, వాళ్ళు సాధ్యమా అని ఆలోచన ఉంటారు. వాళ్ళకు ఒక క్లారిటీ ఇవ్వాలి.
అవును
మీరు ఒకటి చెప్పండి, ఇప్పుడు 3 కుంటల్లో మీరు ఇది పెట్టారు, మీకు ఎంత పెట్టుబడి అయింది, దానికి ఎంత లాభం వచ్చింది చెప్పండి.
అవును సార్. నాకు
పెట్టుబడి పోని ఎంత లాభం వచ్చింది?
నాకు పెట్టుబడి మొక్కలకి బెడ్ చేయించుకోవడానికి మొత్తం డ్రిప్ సెటప్ అంతా కలిపితే ఒక 20,000 వచ్చింది సార్ ఖర్చు.
ఓకే, వన్ టైం పెట్టుబడి.
మీ దాంట్లోంచి నాకు ఒక వన్ టైం అంతే, వన్ time bed చేయడం వన్ టైము, మళ్ళీ drip one టైమే కదా.
Right, okay okay
only మనం ఈ సీడ్ కూడా ఏంటంటే నేను బయట సీడ్ కొనను, మన దగ్గర ఉన్న సీడే. ఇప్పుడు జనరల్ పాతకాలం పద్ధతి అది కూడా మా తాత ముత్తాతలు పాటించింది. ఒక మంచి మొక్క ఏదైతే ఏపుగా ఎదుగుందో దానికి ఒక దారం కట్టేస్తాం, దాన్ని తెంపం, ఇంకా దాని నుంచి సీడ్ కలెక్ట్ చేసుకుని నెక్స్ట్ దాచిపెట్టుకోవడం అంతే.
ఓకే.
సీడ్స్ మన సొంతమే, విత్ మనమే అంతే.
సో విత్తనం కూడా మీ సొంతమే. నెక్స్ట్ కూడా విత్తనం మీరే వేస్తారు, కాయగూరలు కానీ పండ్లు కానీ ఏమైనా సరే. మీకు పండ్లు అవసరం లేదు, పెద్ద చెట్లే కదా అవి ప్రతిసారి.
ఏదైనా సరే మనం పండ్లవైతే మనకు వచ్చిన తర్వాత తీసుకుంటాం, మనం తీసుకున్నాం.
మిగతా అయిన విత్తనాలన్నీ మీరు సొంతంగా
ఈవెన్ మామిడి మొక్కలు కూడా నేను మా ఊర్లో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండే, సమ్మర్లో దాని మామిడికాయలు తిన్న తర్వాత మంచి పీసులు ఉంటాయిగా, అవి దాచిపెట్టుకుని దాని నుంచి నర్సరీ చేసి ఆ మామిడి చెట్లే రీప్లేస్మెంట్ చేసుకున్నా.
మీరే సొంతం తయారు చేసుకున్నారు. ఓకే Okay okay okay.
నా హైట్ పైన అయిపోయింది 1 ఇయర్లోనే అది. Hybrid కంటే ఎక్కువ పెరిగింది. పండ్లు రావడానికి టైం పడుతుంది, కానీ ఆ పండు ఎంత స్వీట్ ఉంటుంది, ఎంత న్యాచురల్గా ఉంటుంది, ఎంత బాగుంటుంది. ఇప్పుడు హైబ్రిడ్ ఏంటంటే 30 సంవత్సరాలకు మించి కాయదు. 30 సంవత్సరాల్లో కూడా ఒకసారి కాస్తే ఒకసారి కాయదు. హైబ్రిడ్లో ఉండే ప్రాబ్లమ్స్ హైబ్రిడ్లో ఉన్నాయి. దేశీలో అలా కాదు, ఒక్కసారి కాయడం స్టార్ట్ చేసిందంటే 100-150 సంవత్సరాలు కాస్తానే ఉంటుంది, కాస్తానే ఉంటుంది, ఇస్తూనే ఉంటుంది మనకు ఫలాలు.
మీరు మీ అనుభవంలో చెప్పండి, ఇప్పుడు మనం 3 కుంటల్లో సంవత్సరానికి 1,20,000 ఆదాయం.
సార్ అవును అవును సార్,
ఇది రైతులు అన్ని ప్రాంతాల రైతులు చూస్తుంటారు మన RURAL MEDIA ఛానల్, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా కర్ణాటక ఎవరైనా చూస్తారు.
అవును సార్, అవును
ఇప్పుడు ఈ విధానం ఏ సాయిల్ కన్నా సూటబుల్లా, లేదన్నా సాయిల్ టెస్ట్ ఏమైనా చేయించుకోవాలా? మీరు చేస్తున్న ఈ 5 లేయర్ విధానం ఎటువంటి భూములు అవసరం అవుతాయి?
అవును సార్, అవును.
ప్రత్యేకంగా దానికి ఏమైనా భూమి ఉండాలా? అంటే ఆ సాయిల్లో ఏదన్నా దానికి తగిన సాయిల్ ఉండాలా, లేదా టెస్ట్ చేయించుకోవాలా? ఏ సాయిల్లోనూ పండుతాయి ఇవి?
మెయిన్గా సాయిల్ అంటే ఏంటి సార్, నేను ఎలా చూస్తానంటే భూమిని వేరు చేయను. నేల తల్లి ఇక్కడున్న అదే నేల తల్లి, అక్కడున్న నేల తల్లి, కాదంటే సాయిల్ టు సాయిల్ చేంజ్ అయితే అవుతుంది. బ్లాక్ సాయిల్, రెడ్ సాయిల్ తేడా ఉంటుంది.
కొంచెం కొంచెం తేడాలు ఉంటాయి. ఓకే
బట్ నేను నేల తల్లిని ఒకేలాగా చూడాలనుకుంటున్నా. నేను నెక్స్ట్ ట్రయల్ కూడా అదే చేస్తున్నా.
ఓకే
చౌడు నేల ఉంది సార్ అక్కడ, చౌడు నేలలో చేయబోతున్నా ఇప్పుడు నేను. సో దాంట్లో రిజల్ట్ 100% దీనంతా రాకపోయినా కొంచెం తక్కువ వచ్చినా కూడా త్రూఅవుట్ the time, అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ తక్కువ వస్తుంది సార్, 100% దానికి దీనికి వేరియేషన్ అయితే ఉంటుంది.
ఓకే
ఎందుకంటే చౌడు నేల ఎప్పుడు అవుతుందంటే సాయిల్ చనిపోయిందంటే చౌడు బారిందని దాని మీనింగ్. మనం చంపేసినాం దాన్ని, మళ్ళీ సజీవంగా మళ్ళీ దాన్ని బతికియాలి.
ఓకే ఓకే ఓకే. అంటే రసాయనాలు పండించి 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 పాడైపోయిన నేల అన్నమాట.
ఏక పంట వేసి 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 దాన్ని చౌడు చేసేస్తుంటాం మనం.
ఏక పంట. ఓకే
ముఖ్యంగా వరిలో చౌడు ఈజీగా అవుతుంది.
ఓకే.
ప్రతిసారి దున్ని వరి దున్ని వరి దున్ని వరి పెడితే అది అలా ఖచ్చితంగా అవుతుంది.
సో అటువంటి చోట మీరు మళ్ళీ ప్రయోగం చేస్తున్నారు.
మళ్ళీ ప్రయోగం చేస్తున్నా ఇప్పుడు
సో మీరు ఫైనల్ మీరు చెప్పేదంటే ఏ నేలలైనా చేయొచ్చు, కొంత పెట్టుబడి ఎక్కువ అవ్వచ్చు, లేకపోతే రాబడి తగ్గొచ్చు, దిగుబడి తగ్గొచ్చు, కానీ 5 లేయర్ మాత్రం మస్ట్గా చేయగలము, ఏ భూమిలో అయినా చేయగలం.
చేయొచ్చు, రాబడి తగ్గొచ్చు అంతే, ఈజీగా చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు. 3 years తర్వాత ఏ ల్యాండ్ అయినా సేమ్కే వచ్చేస్తుంది. 3 సంవత్సరాలు మనం కష్టపడాల్సి వస్తుంది.
ఓకే ఓకే
ఇప్పుడు రెడ్ సాయిల్ ఉందనుకోండి సార్, చాలా బెనిఫిట్ రైతుకి. రెడ్ సాయిల్ ఏంటంటే వాటరు పీల్ చేసుకుంటుంది తొందరగా. బ్లాక్ సాయిల్ కానీ చౌడు నేలలు కానీ ఏం చేస్తాయంటే వాటర్ని పట్టించుకుంటాయి. దానివల్ల ఏంటి, కొన్ని కూరగాయల మొక్కలు చనిపోతాయి. టమాటాకి నీరు అవసరం లేదు, ఈ మిరపకి నీరు అవసరం లేదు, అది నీరు ఎక్కువైతే చనిపోతాయి మొక్కలు. ఆ ఒక్క డిసడ్వాంటేజ్ తప్ప ఇంకేం లేదు. అరటికి నీళ్ళు బాగా కావాలి, పప్పాయికి నీళ్ళు పర్లేదు, ఒక మాదిరిగా కావాలి. మీరు చౌడు నేలలో అరటి పెట్టుకుంటే ఫుల్ సక్సెస్, మంచిగా వస్తుంది.
ఓకే.
అంటే స్లో గ్రోత్ ఉంటుంది, బట్ మనము మంచిగా జీవామృతం ఇవ్వడము, మజ్జిగ మెయిన్ ఇంపార్టెంట్ సార్. మజ్జిగ మనం ఎంతైతే పొలానికి ఇస్తామో, నేను అంత గ్రోత్ చూసా.
మజ్జిగ.
మజ్జిగ నేను ప్రతిరోజు, మాకు ఆవులు ఉన్నాయి, నాటు ఆవులు ఉన్నాయి, నెయ్యి చేస్తాం మేము. నెయ్యి చేసిన తర్వాత మజ్జిగ మిగులుతుంది కదా, కొంత మజ్జిగ మేము వాడుకున్న తర్వాత కొంచెం మజ్జిగ మిగులుతుంది, దాన్ని పొలానికే ఇస్తాం మేము. ఖచ్చితంగా వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఇస్తాము. ఆ చేను హైట్ చూస్తే మనం షాక్ కావాల్సిందే. అసలు కెమికల్ వేస్తే కూడా అంత రాదు. మజ్జిగలో ఉండేది ఏంటంటే మైక్రోబ్స్, మంచి బ్యాక్టీరియా ఉంటుంది, మంచిగా ఈజీ డెవలప్మెంట్. ఎంత బ్యాక్టీరియా ఉంటే అంత మంచిగా చెట్టు తెలుస్తుంది.
ఓకే.
స్వీట్నెస్ ఒక్క పండు తిన్నామంటే ఇది చెప్పేయచ్చు, ఓకే ఇది ప్రకృతి వ్యవసాయంలో పండింది, సర్టిఫైడ్, మనకి ఏ బయట నుంచి సర్టిఫికేషన్ అవసరం లేదు. నువ్వు తిన్నావా అన్నది నువ్వు ఖచ్చితంగా నన్ను సర్టిఫై చేసేస్తావు, అంత కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది మనకి. సో మీరు అడిగారు కదా, మన రైతులు అందరూ చూస్తుంటారు, సో మనం ఇది సాధ్యమేనా?
అంటే అన్ని ప్రాంతాల రైతులు రకరకాల ప్రాంతాలు, రాయలసీమ నుంచి వస్తారు, ఇటు తెలంగాణలో మెదక్ నుంచి వస్తారు, అన్ని చోట్ల సాయిల్ ఒక రకంగా ఉండదు కదా.
అవును, యా యా యా, అవును అవును, ఇది అవును సార్, అవును సార్, అవును, సాధ్యమేనా అంటే 100% సాధ్యమే. బట్ పేషెన్స్ అనేది ఉండాలి.
ఓకే.
నాకు నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ ఇయర్ ఏం రాలేదు సార్, ఓపెన్గా చెప్పాలంటే. నేను ఇది సెకండ్ ఇయర్కి నేను సక్సెస్ అయ్యా. ఫస్ట్ 5 ఇయర్ బాక్స్ పెట్టుకున్నాను, నాకు నాలెడ్జ్ లేదు పెద్దగా, టెస్ట్ అండ్ ట్రయల్లోనే పెట్టినా చెప్పాలంటే. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటి, వాటర్ ఎప్పుడు వేయాలో తెలియదు, ఏమేమి ఎరువులు ఏ టైంలో వేయాలో తెలియదు. నార్మల్గా పెట్టుకున్నా ఏదో చేసామంటే ఎందుకంటే నాకు ఫస్ట్ ఇయర్ అదే, నాకు నేను రైతుగా ఉన్నా కానీ నాకు పెద్దగా అనుభవం లేదు. ఏదో ట్రాక్టర్ వస్తే దున్నిపేయడము, ఏదో కలుపు వచ్చిందంటే కలుపు మందు కొట్టడము, లేకపోతే ఇంకేదైనా పురుగు వచ్చిందంటే పురుగు మందు కొట్టడం, దోమ వచ్చిందంటే దోమ మందు కొట్టడం తప్ప నాకు పెద్దగా ఏం తెలియకపోతుండే స్టార్టింగ్లో. ఆ స్టేజ్ నుంచి భూమిని అర్థం చేసుకొని దానికి ఏమి ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎంత వాటర్ ఇవ్వాలి, మొక్కను ఎలా పెట్టుకోవాలి, అవన్నీ నేర్చుకునేసరికి కొంచెం టైం పట్టింది. సో అసలు మనకి 1,20,000 సాధ్యమా 3 గుంటల్లోనే అంటే, రైతుకు ఎంత పేషెన్సీ ఉండాలంటే పేషెన్సీతో పాటు తెలివి ఉండాలి. ఏది అమ్ముకునే తెలివి ఉండాలి. ఎక్కడ అమ్మాలి, నువ్వు ఏం పండిస్తున్నావు, ఎక్కడ అమ్మాలి, మీ మార్కెట్లో ఏది అమ్ముడు పోతుంది, నీకు చుట్టుపక్కల ఉన్న కస్టమర్లు ఏది తినడానికి ఇష్టపడుతున్నారు, ఇవన్నీ కొంచెం అనలైసిస్ చేసుకోవాలి, మార్కెట్ అనలైసిస్ చేసుకోవాలి, సీడ్స్ మంచి సీడ్స్ తెచ్చుకోవాలి, మంచి జీవామృతం ఇవ్వాలి, మంచి ఎరువులు ఇవ్వాలి, ఓపికతో వెయిట్ చేయాలి. ఫస్ట్ ఇయర్ రాగానే వేయగానే రాకపోవచ్చు ఫస్ట్ మంత్లో, సెకండ్ మళ్ళీ చేయాలి, ఏం తప్పులు చేసుకుని నేర్చుకోవాలి అక్కడ నుంచి మనము ఎందుకు రాలేదు మనకి ఈల్డ్ రాకపోతే ఈల్డ్ ఎందుకు రాలేదు, అమ్ముడు పోకపోతే ఎందుకు అమ్ముడు పోలేదు, అలాంటి కొన్ని అనలైసిస్ చేసుకొని చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. బట్ ఓపిక ఉండాలి, ప్రతిరోజు కష్టపడడానికి రెడీగా ఉండాలి. నేను ఈరోజు కష్టపడ్డాను కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటా అంటే అవ్వదు అది. కష్టపడడానికి ఇప్పుడు ఎవరు రెడీగా లేరు రైతులు ఎవరు. సో అది నేర్చుకోవాలి. మనము తాత ముత్తాతలు ఎంత కష్టపడ్డారు, ఎంత చేస్తే అంత అయింది. మనోళ్ళు అప్పట్లో ఒక ఎకరాలో వ్యవసాయం చేస్తే ఇంకో ఎకరా కొనేటోళ్ళు. ఇప్పుడు నువ్వు ఒక ఎకరా వ్యవసాయం చేస్తే 10 గుంటలు అమ్మాల్సిన పరిస్థితికి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే కష్టపడే తత్వం లేదు ఎవరికి. సో అది నేర్చుకుని ప్రతిరోజు పొలం నుంచి నేర్చుకోవడము, ప్రతిరోజు నేల తల్లికి ఏదో ఒకటి ఇవ్వడము. ఇంకొకటి నేను ఏం నమ్మినా అంటే స్టార్టింగ్లో నా క్లాస్ వచ్చినప్పుడు మనం ఏం పెట్టినా నేల తల్లికే పెడుతున్నాం. నేల తల్లి మన దగ్గర నుంచి ఎంత తీసుకుందో మళ్ళీ అంతకు అంత మనకు తిరిగిస్తా నేను ఖచ్చితంగా నమ్మి అదే సిద్ధాంతం మీద పనిచేసిన. నేల తల్లికి కానీ మన పర్యావరణానికి కానీ ఇలాంటి హాని చేయకూడదు, మంచిగా చేయాలి ఎప్పటికైనా అని చెప్పి ఒక థాట్తో ముందుకెళ్ళినా నాకు స్టార్టింగ్లో లాస్ వచ్చినా కూడా స్లోగా స్టెప్ బై స్టెప్లో ఇప్పుడు ఒక కన్సిస్టెన్సీ డబ్బులు అయితే ప్రజెంట్ చూడగలుగుతున్నాను నేను, 100% చెప్పగలుగుతాను.
RURAL Media ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు ఉత్తేజం.